మీ అందరికి ఇప్పుడు కెమికల్ ఇంజనీరింగ్ అనేది నేర్పించాలని అనుకుంటున్నాను. సో ఇది మీరు నేర్చుకున్న తర్వాత కొంచెం మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఇక్కడ మీరు బాగా గమనించగలిగితే పెట్రోలియంలు అన్నీ ఉన్నాయి. పెట్రోలియం నుంచి 1.2 కోట్ల టన్నులు ఒక ఏడాదికి ఏవో రకరకాల కెమికల్స్ అన్నీ ప్రొడక్షన్ అనేది చేస్తే 100 కోట్ల ట్యాబ్లెట్లు, పారాసిటమాల్ ట్యాబ్లెట్లు అనేవి వస్తాయంట. ఇప్పుడు ఇంకా ఎక్కువే ఉండొచ్చు. ఇది ఒక 20 సంవత్సరాల క్రితం ఒక ఫ్లో డయాగ్రామ్ అని అంటారు దీన్ని. కెమికల్ ఇంజనీరింగ్లో చదువుతారు. ఈ పుస్తకం ఎక్కడైతే ప్రింట్ చేస్తారో ఇది ఇప్పుడు లేదండి ఇది ఇక్కడ, ఎందుకంటే 25 సంవత్సరాల క్రితం చేసింది. అయితే ఇప్పుడు మీరు బాగా గమనించగలిగితే ఇక్కడ 1.2 కోట్ల టన్నులు అనేవి పెట్రోలియం ప్రోడక్ట్స్ అనేవి తీయగలిగితే అప్పుడు మనకేంటంటే 100 కోట్ల ట్యాబ్లెట్లు అనేవి వస్తున్నాయి, పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ అలా వస్తున్నాయి. ఈ విధంగా ఏంటంటే ప్రతీదీ కూడా పెట్రోలియం నుంచే వస్తున్నది అన్నమాట. మీరు ఇక్కడ చూడగానే కెమికల్ ఇంజనీరింగ్ అంటే ఏంటంటే మొత్తం ఈ ఎంత పెద్ద ఇండస్ట్రీ అయినా సరే ఒక కాగితం మీద చూపిస్తారు. ఇప్పుడు అది నేను చూపించింది ఏంటంటే పాల ఇండస్ట్రీ. ఆ విధంగా ఏంటంటే ఒక కాగితం మీద చూసే శక్తి అనేది ఒక కెమికల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి ఉంటుంది. అందుకే నాకు ఏంటంటే కొన్ని విషయాలు తెలుస్తుంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఏం జరిగిందనంటే మన పెట్రోలియం అంతా కూడా పెట్రోలియం నుంచే మనం యూరియా తెస్తున్నాం. ఆ యూరియా నుంచి ఆహారం వస్తుంది, ఆ ట్యాబ్లెట్లు వస్తున్నాయి, ఎలక్ట్రిసిటీ వస్తుంది, గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది. అది న్యాచురల్ గ్యాస్ నుంచి వస్తుందండి, అది గ్యాస్ సిలిండర్. ఇంకా మనం ప్లాస్టిక్ వేస్ట్ ఇవన్నీ కూడా అక్కడి నుంచే తయారవుతున్నాయి, అన్నీ అక్కడి నుంచే వస్తున్నాయి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా ఆయిల్ మీదే మనం ఉంచాం కదా. ఇదే విధంగా మనకి ఇప్పుడు మీకు తెలుసో లేదో కోవిడ్ మనకి బాగా 2020 ఆ టైం అప్పుడు ఉండేటప్పుడు మనం ఏంటంటే వరల్డోమీటర్ అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ రోజు చూసేవాడిని నేను. అంటే చాలామంది చూసేవారు, ఎంతమంది చనిపోయారు ఎంతమంది చనిపోయారు అని. అరౌండ్ 70 లక్షల మంది చచ్చిపోయారు కోవిడ్కి. అంటే ఇది చెప్పేది ఇంకా ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు. ఇదే వెబ్సైట్లోని ఇప్పుడు కోవిడ్ ఆపేసారులేండి, ఇప్పుడేమి 2024లో ఆపేశారు వాళ్ళు. ఇంకొక మీటర్ కూడా ఉన్నదండి ఆ వరల్డోమీటర్లోనే, చివరి ఆయిల్ చుక్క అని. ఎన్ని సంవత్సరాలు వస్తుందని అంటే అక్కడ కింద 47 సంవత్సరాలు వస్తుందని రాసి.
అయితే ఇది బాగా గమనించాల్సిన విషయం. అయితే 47 సంవత్సరాలు అంటే ఇంకా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ముందే అయిపోవచ్చేమో అని నాకు డౌట్గా ఉంది. ఇప్పుడు మరి కొంతమంది ఎక్స్పర్ట్స్ని ఎవరినైనా అడగాలి కదా అని నేనేం చేశానంటే చాట్ జీపీటీని అడిగానండి. అడిగితే చాట్ జీపీటీ ఏం చెప్పిందని అంటే, ఇప్పుడు చూడండి, ముందు నేను ఏంటంటే అడిగాను అనమాట. ఇలాగా అడిగితే అది ఏం చెప్పిందని అంటే ఇలాగన్నదండి. అంటే ఇప్పుడు మనందరం ఎలక్ట్రిసిటీ చేసుకోవాలి, ఇంకా ఇప్పుడు అందరూ ఎలక్ట్రికల్ బైకులు వాడాలి, ఇంకా అన్నీ ఎలక్ట్రిసిటీ మార్చేసుకోవాలి, ఇంకా పొయ్యి అవన్నీ కూడా వాడకూడదు, ఎలక్ట్రికల్ పొయ్యిలన్నీ వాడాలి, అన్నీ ఎలక్ట్రిసిటీ చేసుకుంటే బాగుంటుంది అని అన్నదనమాట. తర్వాత నేనేంటంటే దానికి సమాధానంగా, అమ్మ తల్లి నువ్వు న్యూస్లో చెప్పిందంతా నాతో చెప్పొద్దు, నేను PhD చేశానమ్మా కెమికల్ ఇంజనీరింగ్లో, కొంచెం నిజం చెప్పు అని చెప్పేసి అని నేను కొన్ని వివరాలన్నీ ఇచ్చి అడిగాను. అడిగితే అప్పుడు చెప్పిందనమాట, ముందే వీళ్ళందరూ పోతారండి. ఒక ఏమన్నదనంటే చాలా బాగా లాజికల్గా థింక్ చేస్తున్నా, 2040కి ముందే అందరూ పోవచ్చు, ఇంకో 15 ఏళ్ళు మాత్రమే ఉందని అన్నది. అది నిజమా అబద్ధం అనేది నాకు తెలియదు, కానీ ప్రపంచంలోనూ ఉండే మొత్తం తెలివితేటలన్నీ సంగ్రహించుకున్న చాట్ జీపీటీయే చెప్పిందనమాట. అప్పుడు నాకు కూడా కొంచెం భయం వేసింది. ఎందుకనంటే ముఖ్యంగా పెట్రోల్ అనేది 2040 అంటే 47 సంవత్సరాలు ఉన్నదని చెప్పింది. కానీ ఏంటంటే మనం పెట్రోల్తోనే బియ్యం చేస్తున్నాం, అన్నం చేస్తున్నాం, చపాతీ చేస్తున్నాం, యూరియా చేస్తున్నాం. ఒకసారి యూరియా అనేది లేకపోతే ఇంకా మీకు అన్నం అనేది ఉండదండి. అన్నం అనేది ఎప్పుడైతే లేదో ఇంకా చాలా సమస్యలు అనేవి వస్తాయి. ఇప్పుడు కరెంట్ అవన్నీ లేకపోతే ఉండగలం, కానీ అన్నం అనేది చాలా ముఖ్యం. అక్కడ పొరపాటు వస్తుంది. అగ్రికల్చర్ సెక్టర్ అనేది మెయిన్ ఎఫెక్ట్ అవుతుంది పెట్రోల్ యొక్క ప్రొడక్షన్ ద్వారా. అయితే శ్రీలంక ఒకసారి ట్రై చేసింది, ప్రయత్నం చేసింది, కానీ మొత్తం శ్రీలంక కొలాప్స్ అయిపోయిందనమాట. సో అయితే ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే దేవుడు మనల్ని కాపాడతాడు అంటే ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్లోని చూపిస్తానండి, చూడండి ఒకసారి. ఇప్పుడు చూడండి, ఇది ఏంటంటే చైనీస్లోనంట పంది కాళ్ళు అనేవి తింటుంటారంట.
అది ఈ పంది కాళ్ళు అనేవి ఇప్పుడు చూడండి, ఒక పల్లెలోని దగ్గర దగ్గర ఎన్ని ఉన్నాయి పంది కాళ్ళు? ఒక దగ్గర దగ్గరగా ఒక 10-20 ఉన్నాయండి పంది కాళ్ళు. సో ఇది అనేది దేవుడు గమనిస్తున్నాడు. ఇంకా మనం కూడా తక్కువేం తినలేదు. ఇప్పుడు చూడండి, చికెన్ లెగ్స్ అనేవి కేఎఫ్సి చూస్తే అది 10 పీస్ చికెన్ లెగ్స్ అనమాట కేఎఫ్సిలో తింటున్నాం. ఇంకా రాక్షసులు, బ్రహ్మ రాక్షసులు వాళ్ళందరినీ ఇంకా మరి మనం ఇంకా పోల్చుకోలేము. దేవుడు అవన్నీ గమనిస్తున్నాడు. అదే అంటారు ఎందుకు విష్ణు సహస్రనామంలో చెప్పినట్టు, కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనావా ప్రకృతే స్వభావ. ప్రకృతి స్వభావంలోని విష్ణు అనేవాడు ఉంటాడు. విష్ణువు చూస్తున్నాడు ఇవన్నీ. నాకు తెలిసి దేవుడు కాపాడుతాడని అంటే నాకు అది నమ్మకం కూడా పోయింది. మనం చేసిన ఇవన్నీ పనులన్నీ చూస్తూ ఉంటే నాకేమనిపించడం లేదు, దేవుడు ఏమైనా కొత్తగా ఏదైనా చేసి మనిషిని కాపాడుతాడని. చేసే పనులన్నీ ఇటువంటివి ఉంటే ఇంక మరి ఎవరేం చేస్తారు? ఇప్పుడు కోడి మొత్తం తింటే పర్లేదు, పోన్లే ఆకలితో తిన్నారని. కోడి కాళ్ళు మాత్రమే తిని రిమైనింగ్ అంతా వదిలేస్తానంటే ఎలాగండి? అది మనం అయితే పర్లేదు, ఇది కోడి అనేది. అక్కడ వాళ్ళేమో పందుల మీద చేస్తున్నారు. దగ్గర దగ్గరగా 6-7 పందులను చంపుతున్నారు ఒకే ఒక పల్లె. అది బ్రేక్ఫాస్ట్ తింటారంటే నాకు చూడగానే అసలు మనసు అనేది చలించింది. ఎవరైనా దేవుడైనా సరే అలాగే ఉంటుంది. అది ఇప్పుడు మనకి ఏంటంటే అందరూ ఆలోచిస్తుంది ఏంటంటే ఆ సోలార్ ప్యానల్స్ అవన్నీ. ఇది పోస్ట్ కార్బన్ ఇన్స్టిట్యూట్ అని ఒక అమెరికాలో ఉందండి ఒక పెద్ద సంస్థ. ఆ సంస్థ అనేది చెప్పింది. ఒకసారి చూడండి, ఆ సంస్థ అనేది వీడియో రిలీజ్ చేసింది, అది యూట్యూబ్లోంచి తీస్తారు. ఆ సంస్థ వెబ్సైట్లో ఉంది. ఇదేంటంటే నేను క్లాస్లోని ఉండేటప్పుడు పిల్లలందరికీ నేర్పిస్తుంటాను. ముందు చూపించింది అది ఆయిల్, తర్వాత ఏంటంటే బొగ్గు, అలా అణు ఇంధనం, అన్నీ చాలా రకాల ఇంధనాలు అనేవి చూపించింది. ఇప్పుడు 2040 నుంచి, అంటే 2025 నుంచి తగ్గిపోద్ది న్యాచురల్ గ్యాస్, అంటే ఇంట్లోని సిలిండర్ పొయ్యి అనేది. ఇంకా 2050 కల్లా ఇంకా తగ్గిపోతూ వస్తుంటుంది. 2040 కల్లా ఇంకా తగ్గుతూ ఉంటుంది. ఇంకా మనకి అణుశక్తి అణుశక్తి అని అందరూ గెంతుతున్నారు కదా, అది ఏంటంటే ఒక ఏడాది కరెంటు ప్రొడక్షన్ చేయాలంటే 10,000 అణుశక్తి కేంద్రాలు ఉండాలట. అణుశక్తి కేంద్రాలు ఎక్కడన్నా ఉంటాయి? జపాన్ అంతా చూస్తే 4-5 ఉన్నాయి అంతే. 10,000 ఉండాలంట, అది వాళ్ళు చెప్పింది. సో 10,000 ఇంకా ఇంకోటి, ఒక అణుశక్తి కేంద్రానికి 4 లక్షలు 5 లక్షలు నీళ్ళు అనేవి వేస్ట్ అవుతాయి రోజుకి. అలాగా నీళ్ళు అంటే సముద్రపు నీళ్ళు అన్నీ అణు ఇంధనంతో నిండుతుంది, చాలా ప్రమాదం అది.
ఇంకా ఇది చూస్తే మన స్టాచ్యూ ఆఫ్ ఇది మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూని తీసుకుంటే అది దాని కింద చూపించగలిగితే వాళ్ళు దేని కిందన ఇది చూడండి, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అనేది అది దానికి చూపించారు. ఇంతంట ఇంత వుడ్, ఇంత చెక్క అనేది మనం వాడుతున్నామంట సంవత్సరానికి ప్రపంచమంతాను. ఇంకా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అందరూ సోలార్ ప్యానల్ సోలార్ ప్యానల్ అంటే సోలార్ ప్యానల్ చేయడానికి 4 టన్నుల బొగ్గు కావాలంటే ఒక ప్యానల్ చేయడానికి, లేకపోతే 2.5 టన్నుల ఆయిల్ అనేది కావాలంట, క్రూడ్ ఆయిల్ అనేది. అది. సో ఇప్పుడు ఇవన్నీ గమనించగలిగితే 2040 కల్లా ఆయిల్ అనేది అయిపోతుంది, 2040 కల్లా యూరియా అనేది ఇంకా తగ్గుతుంది, 2127 కల్లా కరెంట్ అనేది అయిపోతుంది. అది అన్ని జీవులు ఎదురు చూస్తున్నాయి అన్నమాట. ధర్మో రక్షతి రక్షత, ధర్మం తప్పాం కాబట్టి అనుభవించక తప్పదని అన్ని జీవులు చూస్తున్నాయి అన్నమాట. సో ఇవన్నీ ఎవరికి తెలుసు అని అంటే కెమికల్ ఇంజనీర్స్కి తెలుస్తుందండి ఇవన్నీ. అందుకే కెమికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లన్నీ ఆంధ్రాలో మూసేయండి, పండుగ చేసుకోండి.